వాస్తవానికి ఒక నిందితుడు ఎవరైనా ఉంటే తన కేసు తన కేసులోంచి తను తప్పించుకోవాలని, తను తప్పు చేసినప్పటికీ కూడా నాకేం తెలియదని చెప్పి తప్పించుకోవాలని చూస్తారు. మరి నువ్వెందుకు ఉల్టా తిరుగుతున్నావు, బ్లాక్మెయిల్ చేస్తున్నావా, లేదా నీకు ఇస్తాన ప్యాకేజ్ ఇయ్యలేదా, లేదా నీకు ఇంకేమైనా చేస్తారా అని చెప్పి జనరల్ గా సాధారణంగా కొంతమంది నా మిత్రులు కానీ నన్ను పరోక్షంగా వ్యతిరేకించే వాళ్ళు అడుగుతున్నారు. నిజమే, నేను కూడా బుద్ధి గడ్డి తిని ఐదు కోట్లకు యాభై లక్షల చొప్పున కమిషన్ ఇస్తా అని చెప్పి పోయిన నేను అదే ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు ఈడీ కోర్టుకు అక్కడ కోర్టుకు తిరుగుతుంటే నేను పెట్టుకున్న ఖర్చు నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడానికి ఇప్పుడు నేను మీడియా ముఖంగా వాళ్ళకు నేను సవాలు విసురుతున్నా. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు నువ్వు నాకు యాభై లక్షలు ఇస్తా అని చెప్పి మాటిచ్చి నమ్మించి మోసం చేసి నువ్వు అరెస్ట్ అయిన తర్వాత నీ భార్యతోటి ఫోన్ చేయించిన గీతారెడ్డి తోటి మత్తయ్య కనుక తెలంగాణ పోలీసులు సరెండర్ చేస్తే ఎమ్మటే మత్తయ్యని అరెస్ట్ చేస్తే చంద్రబాబు రేవంత్ రెడ్డిని పార్టీ నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఆయన ఒక బహిష్కరణ నోటు రెడీ చేసి పెట్టుకున్నట. ఒకవేళ పార్టీ నుంచి బహిష్కరణకు గురైతే ఏ పార్టీ గురించి అయితే పనిచేసినా రేవంత్ రెడ్డి ఆయన యొక్క రాజకీయ భవిష్యత్తుకు అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఏసీబీ ఏసీబీ కోటర్లోనే ఆత్మహత్య చేసుకుంటాను కాబట్టి మత్తాన్ని సరెండర్ కావద్దని చెప్పి గీత గీతారెడ్డి రేవంత్ రెడ్డి గారి సతీమణితోటి గీతారెడ్డి తోటి ఇదే జిమ్మిబాబు అనే వ్యక్తితో.